కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి మొత్తం జూబ్లీహిల్స్ ఎన్నికల మీదే ఉంది. ఒక అభ్యర్థిని పేరు ప్రకటిద్దామంటే ఇంకో నలుగురు మంది కాంగ్రెస్ ప్రభుత్వం పైన అటాక్ చేసేటట్టున్నట్టు భయంతో సగం సగం అయిపోయిండ్రు. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరి పేరు కూడా ప్రకటించలేదు కాంగ్రెస్ పార్టీ. BRSParty ఎప్పుడో ఈ జూబ్లీ హిల్స్లో గెలిచేది బీఆర్ఎస్ అనుకుంటూ మాగంటి సునీత గారికి టికెట్ ఇవ్వడం జరిగింది, అధికారికంగా ప్రకటించడం కూడా జరిగింది. అధికారంలో ఉన్న ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు ఏ అధికారికంగా ఏ ఒక్క నాయకుడిని కూడా ప్రకటించలేదు ఇప్పటి వరకు. ఎవరికి వారే ఏమైనా తీరే అన్నట్టుంది వారి వ్యవహారం. ఎవరి దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళే పోయి రెండు ఫ్లెక్సీలు అంటిస్తూ ఉన్నారు, మీకు కరెంటు ఫ్రీ అని ఒకరు పెడతా ఉన్నారు, మరొకరు కేబుల్ బిల్లు పెడతా అని చెప్తున్నారు. ఇక మంత్రి వివేక్ వెంకటస్వామి గారు అయితే కొత్త ఎలక్ట్రికల్ పోల్ ఓపెన్ చేస్తూ ఉన్నారు, డ్రామాలు చేస్తూ ఉన్నారు అంతా అనేది మనకు వినబడతా ఉంది. తాజాగా నిర్వహించిన సర్వేలలో కానీ, రేవంత్ రెడ్డి సీక్రెట్గా నిర్వహించిన సర్వేలలో కానీ కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాజయం. వాళ్ళ సైడ్ ఒక్క పోల్ కూడా నిలబడలేదు, వన్ పర్సెంట్ పోల్ కూడా నిలబడలేదు. ఏం జరిగిందో తెలుసా? ఒకసారి మీరే చూద్దరు చూడండి. ఇగో కారు జోర్దార్, కాంగ్రెస్ బేజార్. జూబ్లీ హిల్స్ అభ్యర్థి ఎంపికపై అధికార పార్టీ అపసోపాలు, రోజుకొకరి పేరు తెర మీదకు, హస్తం నేతలకు తలపోటు. ఇప్పటికే ఆరు గ్రూపులుగా విడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థులు, అభ్యర్థి ఎంపికపై ఇన్ఛార్జ్ మంత్రుల మధ్య విభేదాలు, ఒకరిని ఖరారు చేస్తే మిగతా వారు తిరగబడుతున్న భయం, ప్రజలు ఆకాంక్ష మేరకు గోపీనాథ్ కుటుంబానికే కేసీఆర్ అవకాశం. ఇప్పటికే ఇంటింటి ప్రచారంతో బీఆర్ఎస్ అభ్యర్థి దూకుడు, కేటీఆర్ బలంతో మాగంటి సునీత గోపీనాథ్ ముమ్మర ప్రచారము. భర్తను కోల్పోయిన ఆడబిడ్డగా సునీతను ఆదరిస్తున్న ప్రజలు. జూబ్లీహిల్స్లో ఎన్ఎస్యుఐ గూండాగిరి, మహిళలపై ఎన్ఎస్యుఐ అధ్యక్షుడి దౌర్జన్యం, ఇండ్లలోకి వెళ్ళి మరి విచక్షణారహితంగా దాడి, చికిత్స పొందుతున్న బాధితులు, కేసు నమోదు, వివస్త్రలను చేసి కొట్టారని బాధితుల ఆరోపణలు. బాధితులను పరామర్శించిన బస్తీ నాయకులు రౌడీజానికి బుద్ధి చెప్తామని బస్తీవాసుల ఫైర్. ఈ విధంగా ఉంది. నిజానికి కేసీఆర్ గారు, నేను ఒకటి చెప్తున్నా, కేసీఆర్ గారు కొన్ని కొన్ని ఇంటర్వ్యూలో ఆ మాట చెప్పారు. ఏమని అంటే, ఆయన తెలంగాణ సాధించిన నాయకుడు, ఎంతో గొప్పగా మాట్లాడతారు. ఎవరైనా సరే శత్రువునైనా సరే మిత్రుడిగా అయిపోతాడు ఆయన మాటలు విని, అంత గొప్పగా ప్రసంగిస్తాడు కేసీఆర్ గారు. ఒక నార్మల్ మనిషిని ఒక వంద మందితోటి కలబడే అంత ఉద్యమ స్ఫూర్తిని నింపే ఆ గొప్ప మాటకారి అని చెప్పొచ్చు. ఆ కేసీఆర్ గారు ఒక మాట అన్న జరిగింది, మా మీద ఎవ్వరు బాసులు ఉన్నారు, మాకు మేమే బాసులు, మేమేం చేయాలన్నా అది మేము ప్రకటిస్తే జరుగుతుంది. అదే కేంద్ర పార్టీ తరపున ఎవరైనా నిలబడితే కొంచెం బూతుగా ఉంటుంది, వాళ్ళు ఒకటికి రెండుకు పోవాలన్నా కూడా వెళ్ళి ఢిల్లీ దగ్గర మోకరిల్లాలి, గుక్కే నీళ్లు తాగాలన్నా కూడా ఢిల్లీకి మోకరియ్యాలి, ఏదైనా హామీలు పథకాలు అమలు చేయాలన్నా కూడా ఢిల్లీ ముందు వెళ్ళి మళ్ళీ మోకరిల్లాలి. ఇదే జరుగుద్ది. వాళ్ళు గెలిస్తే వాళ్ళ మీద ఢిల్లీ పెద్దలు ఉంటారు, వాళ్ళు ఏం చేయాలన్నా కూడా ఢిల్లీ పెద్దల యొక్క అనుమతులు ఉండాలి. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి అట్లా కాదు, కేసీఆర్ తోటి అట్లా కాదు. కేసీఆర్ చెప్పిందే మాట, మా మీద ఎవ్వడు బాసులున్నాడు, మాకు మేమే బాసులము, మాతోటి పెట్టుకుంటే నిప్పుతో గోక్కున్నట్టే, మాతోటి ఎవరైనా తెలంగాణతోటి తెలంగాణ తక్కువ చేసి మాట్లాడితే నువ్వు గోకినా గోక్కోకున్నా నేను నిన్ను గోక్తూనే ఉంటాను కేసీఆర్ డైలాగ్ కూడా ఉంటుంది. ఆ తిరుగు ఉంటుంది తెలంగాణ యొక్క వ్యవహారం, తెలంగాణ యొక్క మనుషుల తీరు కూడా అట్లనే ఉంటుంది. ఎంత విధంగా ఇది చేస్తారో అంత విధాలుగానే ఉంటుంది. అయితే కేసీఆర్ గారు ఒకటే మాట, మాగంటి సునీత గారికి బీ ఫామ్ ఇచ్చేయాలనుకుంటూ ఆవిడ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది, అధికారికంగా ప్రకటించేశారు. వాళ్ళు ప్రచారాలు కూడా చేసుకుంటున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు వర్గాలుగా చీలిపోయిందట. ఒకరిని నిలబడితే ఇంకొకరి గొడవ, అతన్ని నిలబడితే ఇంకొకరిని గొడవ, గొడవ మీద కూడా జరుగుతుంది. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వానికి తలనొప్పి వచ్చేసింది, తల పట్టుకొని కూసింది ఈరోజు ప్రభుత్వము. ఏమి చేయలేక, ఏమి నిలబడలేక, ఏమి చేతగాక తలకాయ పట్టుకొని కూర్చొని ఉంది ఈరోజు ప్రభుత్వము. ఎంత దీనంగా దిగజారిపోయిందంటే ప్రభుత్వం ఎవ్వరు ఊహించని విధంగా దిగజారిపోయింది. చూశారు కదా. ఇది ఒక ఎత్తు అంటే కాంగ్రెస్ పార్టీ వీళ్లకు ఒక పర్సన్ని ఇగో ఇతన్ని ఆశీర్వదించిండని అధికారికంగా ప్రకటించాల్సింది పోయి వాళ్ళ వాళ్ళ తలనొప్పికి వాళ్ళు ఏదో పాటలు పడుతూ ఉన్నారు. ఇక జూబ్లీ హిల్స్లో ఎన్ఎస్యుఐ ఎన్ఎస్యుఐ వాళ్ళు గూండాగిరి చేస్తున్నారట. ఇదే జూబ్లీ హిల్స్ బస్తీలో వెళ్ళి చాలా చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారట. కొందరి పైన దాడి కూడా చేశారు. ఆ బాధితుల స్టేట్మెంట్ని కూడా స్వీకరించి వీరిపైన తగిన తగిన చర్యలు తీసుకునే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నిలబెట్టకపోవడం భయం మొదలైంది. రెండోది, ఈ ఎన్ఎస్యుఐ అనే ఈ ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి మాకు గూండాయిజం దగ్గరగా ఉన్నట్టుగా ఆ జూబ్లీ హిల్స్ ప్రజల్లో భయానికాన్ని మొదలుపెట్టేశారు. సో అందుకనే అన్ని సర్వేల కల్లా వచ్చింది ఏంటంటే కారు జోర్దార్, కారు జోర్దార్, కానీ కాంగ్రెసే బేజార్ అనుకుంటూ అయిపోయింది. లాస్ట్ చివరి వరకు ఇప్పుడు కూడా అయిపోయింది. గిట్లుంది కాంగ్రెస్. అందుకే నేను చెప్తున్నా, తనకు తాను నాయకుడు ఉన్నప్పుడు తానే ఎదుగుతాడు, తానే పది మందిని ఎదిగేలా చేస్తాడు. కానీ ఒకరి కింద ఊడిగం చేసేటోడు అట్లనే ఉండిపోతాడు. పైనోడు ఎదగడు, కిందోడు కూడా ఎదగడు, ఆయన కింద ఉన్న ప్రజలు కూడా ఎదగరు, అంతా ఆగమాగమైపోతారు.